Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఈ చల్లని వాతావరణంలో ఈవినింగ్ స్నాక్స్గా పునుగులు తింటే ఎంత బాగుంటుందో కదండి. అయితే పునుగులు అన్నవి ఇడ్లీ పిండిలో కానీ దోశల పిండిలో కానీ మనం మైదా కలుపుకుంటూ వేసుకోవటం అన్నది చాలా కామన్. అలా కాకుండా ఒక్కసారి ఇలా ఒక కప్పు అటుకులు, ఒక కప్పు గోధుమ పిండితోని పునుగులు ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి వన్ కప్ అటుకులు తీసుకుంటున్నానండి. ఈ అటుకుల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత దీనిలోకి వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్పు పుల్లటి పెరుగును వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ కొంచెం పిండి ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ కలుపుకున్న తర్వాత పునుగుల పిండి మిశ్రమాన్ని చూపిస్తున్నాను చూడండి, ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానికి సరిపడేటువంటి పునుగుల మిశ్రమము అండ్ రుచికి సరిపడా ఉప్పు, ఇది నలగటానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. నేనైతే రెండు మూడు సార్లు మిక్సీ పట్టుకున్నానమాట. అంతేకాదు ఇక్కడ వాటర్ అన్నది మరీ ఎక్కువ యూజ్ చేసామనుకోండి పలచగా అయిపోతే మనకి పునుగులు వేసుకోవడానికి రాదనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి మిశ్రమం అన్నది ఇలా ఉంటుందన్నమాట. ఇలా రెడీ అయినటువంటి మిశ్రమంలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక రెమ్మ కరివేపాకు, ఫైన్గా చాప్ చేసినటువంటి మూడు పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి రెండు ఇంచీల అల్లాన్ని కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత చెయ్యి అన్నది కొంచెం నీళ్ళతో తడి చేసుకొని ఈ పునుగుల్ని ఎంత సైజులో కావాలంటే మీకు అంత సైజులోని వేసుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ అన్నది మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పునుగుల్ని వేపుకోవాలి. ఇలా పునుగులు వేసిన వెంటనే దీన్ని ఫ్లిప్ చేయొద్దండి. ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు గోధుమ పిండితో ఈ చల్లని వాతావరణంలో రెడీ అయ్యేటువంటి పునుగులు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.